నీటిని పొదుపుగా వాడుకుందాం వచ్చే తరాలకు జలాలను అందిద్దామంటూ నినదించారు మంత్రి పొన్నం ప్రభాకర్ ఇవాళ ప్రపంచ నీటి దినోత్సవం సందర్భంగా భూగర్భ జలాలను కాపాడుకోవాలని ప్రజలకు పిలుపునిచ్చారు హైదరాబాద్ మెట్రో వాటర్ వర్క్స్ తీసుకుంటున్న కార్యక్రమాల్లో అందరూ భాగస్వాములు కావాలని అన్నారు అనవసరంగా నీటిని వృధా చేయొద్దన్నారు ప్రతి నీటి చుక్కను ఒడిసిపట్టాలని నీటిని పొదుపు చేసే చర్యలు చేపట్టాలన్నారు ప్రపంచం నీటి దినోత్సవం సందర్భంగా అందరూ జల ప్రతిజ్ఞ తీసుకోవాలన్నారు మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉన్నటువంటి దినం ఇవల్ల ఈరోజు అందరూ కూడా ఒక సంకల్పం తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్న తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పక్షాన నీటిని పొదుపుగా వాడుకుందాం వచ్చే తరాలకు మనం కొంత అవకాశాన్ని ఇద్దాం అనవసరంగా నీటిని దుర్వినియోగం చేసి ఈ నీటి ఇబ్బందుల లోపల గ్రౌండ్ వాటర్ పడిపోతున్న ఈ సందర్భం లోపల గ్రౌండ్ వాటర్ని కాపాడుకోవడానికి కూడా తీసుకునే ప్రయత్నాలు కావచ్చు హైదరాబాద్ మెట్రో వాటర్ వర్క్స్ వాళ్ళు తీసుకుంటున్న అనేక కార్యక్రమంలో ప్రజలందరూ భాగస్వాములు కావాలని రాష్ట్ర వ్యాప్తంగా కూడా నీటిని ప్రతి చుక్కను పొదుపు చేసుకుంటూ కాపాడుకుంటూ భవిష్యత్ తరానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూడాలని సందర్భంగా కోరుతూ ఈ వరల్డ్ వాటర్ డే అనేది కూడా నిర్లక్ష్యానికి గురయ్యేటువంటి దినం కాదు ఇది ఈ దినం ప్రతి ఒక్కరూ కొంత స్ఫూర్తిదాయకంగా భాగస్వామ్యం చేయాలి కనీసం నీటిని వృధా చేయకుండా ఉండేటువంటి చర్యలు తీసుకోవాలని సందర్భంగా కోరుతూ